దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. కూడిన మీ అందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదండి? దేవుడు మరలా నాకు ఆయుష్ పొడిగించి ఆరోగ్యాన్ని ప్రసాదించి దేవుని వాక్యాన్ని మీ ముందు చెప్పడానికి, దేవుడు నాకు ఇచ్చిన తలంపులు మీతో పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన అవకాశం కొరకు దేవునికే సమస్త మహిమ కలుగునుగాక. ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్న అంశం, మంత్రాలు చెప్తున్నారా, మాదిరి చూపిస్తున్నారా? దేవుని వాక్యాన్ని బహుగా ఎరిగి అనుసరిస్తున్న మీకు ఇప్పటికే ఈ మాట యొక్క అంతరార్థం బాగా అర్థమైపోయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. చాలామంది దినాల్లో గమనిస్తూ ఉన్నప్పుడు, ముఖ్యంగా సేవకులు, నా తోటి సేవకులైన వారికి ఈ మాటలు ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎవరిని విమర్శించటం కాదు, ఎవరిని ఎద్దేవా చేయటం కాదు నా ఉద్దేశం, కానీ ప్రేమపూర్వకంగా కొన్ని విషయాలు మనం కొంతమంది సేవకులు మాట్లాడుతున్నప్పుడు, వాక్యాన్ని చదువుతున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు, తోటి దైవ సేవకులు మాట్లాడుతున్నప్పుడు కొన్ని విషయాలు మనల్ని మనం సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరికంటే సరి చేసుకునే హృదయం ఉన్న వారికి మాత్రమే. విమర్శించే హృదయం ఉన్న వారికి, ప్రతీది పాయింట్ ఎత్తి చూపించే వారికి, సరి చేసుకునే మనస్సాక్షి లేని వారికి ఇవి విమర్శనాత్మకంగానే ఉంటాయి తప్ప సరి చేసుకోవడానికి ఎట్టి పరిస్థితులను దోహదపడవు అని తెలియచేస్తూ ఉన్నాను. కనుక సహృదయంతో ఈ మాటలు తీసుకోవాల్సిందిగా తోటి దైవజనులకు, క్రైస్తవ సమాజానికి తెలియచేస్తూ ఉన్నాను. చాలాసార్లు మనం దేవుని వాక్యాన్ని బోధిస్తాం, కానీ దాన్ని మన బ్రతుకులో చూపించాం. అందుకే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక మాట వ్రాయబడింది కదా, మీరు కేవలం బోధించువారు మాత్రమే అయ్యుంటే మిమ్మల్ని మీరు మోసపుచ్చుకున్నట్లే. కేవలం బోధిస్తే, బోధించిన దాన్ని బ్రతుకులో అన్వయించుకోకుండా ఉంటే మనల్ని మనమే మోసపుచ్చుకున్నట్టు, మన బోధ ద్వారా ఎవరినో మోసపుచ్చినట్టు కాదు. ఆ సత్యం కనుక మనం గ్రహింపుకొస్తే ఖచ్చితంగా పొరపాటు చెయ్యం, ఎందుకంటే దేవుని భయం మనలో ఉంటుంది కాబట్టి. ఈ సమయంలో నేను చెప్పాలనుకుంటున్న ఆలోచనలు, ఈ మాటల యొక్క అంతరార్థం కూడా అదే. దయతో సహృదయంతో తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని మనం బోధిస్తున్నప్పుడు చాలాసార్లు అది నాకు కాదు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటాం. చెప్పే నాకు కాదు, వినే ప్రజలకు మాత్రమే అన్నట్లుగా బోధిస్తూ ఉంటాం. అందుకే అది ప్రజల జీవితాలను ప్రభావితం చెయ్యదు. ఎందుకంటే దేవుని వాక్యం ఎప్పుడూ అబద్ధం కాదు, దేవుని మాట ఎప్పుడూ నిరర్ధకం కాదు. ఎవరైతే ఆ మాటలు అనుసరిస్తూ వాటిని బోధిస్తారో ఖచ్చితంగా ఆ మాటలకు ఇతరుల జీవితాలు ప్రభావితం చెందుతాయి. అలా కాకుండా మనం థియాలజికల్ స్టడీస్ చాలా పెద్ద పెద్ద కోర్సులు చేసి ఎన్నో డిగ్రీలు మన పేరు కింద రాసుకున్నంత మాత్రాన, లేక అనునిత్యం సూటు బూటు టక్కు టై ప్రజలకు చూడడానికి గాంభీర్యంగా ఉండడానికి ప్రయత్నిస్తూ డబ్బు పలుకుబడి వెనక బలగం ఉన్నంత మాత్రాన మనం చెప్పే మాట ఏది చెల్లుబాటు కాదు. అది లోకానుసారంగా చెల్లుబాటు కావచ్చేమో కానీ దేవుని వాక్యం వీటిని బట్టి ప్రజల జీవితాలను ప్రభావితం చెయ్యదు. ఖచ్చితంగా దాన్ని మనం అన్వయించుకుంటూ అమలు చేస్తూ బోధించినప్పుడు అది ప్రజలను ప్రభావితం చేస్తుంది. అలాంటి సేవకులుగా, సేవకురండ్రుగా, దేవుని జనాంగంగా మనందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా మాటలు తెలియచేస్తూ ఉన్నాను. గనుక కేవలం మనం బోధించేవారుగా ఉండొద్దు. ఈ దినాల్లో అలాంటి బోధలు ఎక్కువైపోతూ ఉన్నాయండి. ఎక్కడో ఎవరో ప్రసంగం కాపీ కొట్టేసి, లేకపోతే ఒక బుక్లో రాసేసుకుని, లేకపోతే బుక్లో చూసేసుకుని, ఈ దినాల్లో ఫోన్లో చాలా వచ్చేస్తూ ఉన్నాయి కదా. ఒక టాపిక్ నొక్కితే చాలు దానికి సంబంధించిన చరిత్ర అంతా వచ్చేస్తూ ఉంది. బైబిల్ పరిజ్ఞానం లేకుండా, బైబిల్ని తరచి చదవకుండా, దాన్ని ధ్యానం చేయకుండా, బైబిల్కి సంబంధిత పుస్తకాలు ఎన్ని చదివి ప్రసంగాలు చేసినా కూడా అది ప్రజల జీవితాలను కట్టదు గాక కట్టదు, ఎట్టి పరిస్థితుల్లో కట్టదు. పైగా దేవుని వాక్యం మనకేం చెప్తుంది తెలుసా? మిమ్మల్ని మీరు మోసపుచ్చుకుంటున్నారు అని చెప్తా ఉంది. అలా ఉండడానికి దేవుడు నిన్ను, నన్ను, మనల్ని పిలవలేదండి. ప్రజల జీవితాలను కట్టడానికి, తద్వారా మిమ్మల్ని బట్టి, నన్ను బట్టి, మనందరిని బట్టి దేవునికి మహిమ కలగాలి. అలాంటి మహిమకరమైన జీవితం మనం కలిగి ఉండాలని దేవుని వాంఛ ఉంటుంది. అందుకొరకే దేవునికి మహిమ కలుగునుగాక. మనం కూడా అంతే, మన పిల్లల్ని పెంచినప్పుడు కూడా వాళ్ళు ఎదిగి పెద్దవారైనప్పుడు మనకు పేరు తేవాలని కోరుకుంటాం. అంతేగాని ప్రతిరోజు చిన్నప్పుడు ఎంత విసిగించారో, ఎంత బాధ పెట్టారో, పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు అలాగే మనల్ని విసిగిస్తూ ఉంటే వారిని బట్టి మనం ఎక్కువగా సంతోషించం. దేవుడు కూడా అంతే, తండ్రి హృదయం కలిగిన వాడు గనక ఆయన చెప్పిన మాటల ప్రకారం జీవిస్తూ దాని ప్రకారం మనం బోధించినప్పుడు ఖచ్చితంగా మనల్ని బట్టి ఆయన సంతోషిస్తాడు. అలాంటి దేవుణ్ణి సంతోషపెట్టే జీవితాలు మనందరికీ కలుగునుగాక. హల్లెలూయా. మంత్రాలు చెప్తున్నామా, మాదిరి చూపిస్తున్నామా? మీరు మరొకసారి చెప్పండి, మంత్రాలు చెప్తున్నామా, మాదిరి చూపిస్తున్నామా? అంటే మంత్రాలు చెప్పడం అని నేను ఎందుకు ఈ మాటను ప్రస్తావించానంటే, హైందవ కుటుంబాల్లో వివాహాలు జరిగినప్పుడు, గృహప్రవేశాలు జరిగినప్పుడు పురోహితులను తీసుకొని వచ్చి కొంత పూజా కార్యక్రమాలు అక్కడ జరిగిస్తారు. జరిగించినప్పుడు వారు సంస్కృతంలో కొన్ని మంత్రాలు ఉచ్చరిస్తూ ఉంటారు. అవి వినేవారికి ఎవరికీ అర్థం కాదు, సంస్కృతం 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 వస్తే తప్ప. అది చెప్పేవారికి మాత్రమే తెలుసు. దాన్ని వివరించమని మనం ఎవరు అడగడానికి కూడా సాహసించం, టైము లేనందువల్ల. కానీ అవి అర్థం కాకపోయినా వాటి పట్ల భక్తి భావంతో వినడానికి ఇష్టపడతాం. అలాంటి సందర్భంలో ఎలాంటి గొడవ చేయకుండా క్రమశిక్షణ పాటించడానికి ఇష్టపడతాం. కారణం ఏంటంటే అవి దేవుని మాటలని, మంచి మాటలని దైవ సమానులైన పురోహితులు వల్లిస్తున్నారు కాబట్టి వాటిని వినాలి అనే ఆ సెన్స్ కలిగి మనం వాటిని వినడానికి ఇష్టపడుతూ ఉంటాం, అవి అర్థం కాకపోయినా కూడా. అలాగే సేవకులు అనబడిన వారు చాలామంది కూడా పులిపేట మీదకి ఎక్కినప్పుడు, నా భాషలో వేదిక మీదకి ఎక్కినప్పుడు, మైక్ చేత పట్టుకున్నప్పుడు వారు మాట్లాడే విధానం మారిపోతుంది. గాంభీర్యంగా, ముఖంలో గాంభీర్యం, భాషలో గాంభీర్యం, మాటలో ప్రాసలు, ఇంకా వస్త్రధారణలో ఒక హుందాతనం, చాలా చాలా బాగా మెయింటైన్ చేస్తారు. మంచిదే, కాదనట్లేదు. కానీ ఆ గాంభీర్యం, ఆ హుందాతనం నిజ జీవితంలో కూడా, అంటే నా ఉద్దేశం ఆ వేదిక దిగిన తర్వాత ఉన్న జీవితంలో కూడా ఉంటే ఎంత బాగుండు. నాకు తెలిసిన చాలామంది సేవకులు వారి కుటుంబాల్లో దేశవ్యాప్తంగా, వారు దేశవ్యాప్తంగా అందరికీ సుపరిచితులే. వారి ప్రసంగాలంటే చెవి కోసుకునే క్రైస్తవ సమాజం ఈ దినాల్లో చూస్తూ ఉన్నాం. వారు చెప్పే మాటలు కూడా అలాగే ఉంటాయి. సత్యాలు చెప్తారు, వాస్తవాలు చెప్తారు, ఆ హిస్టరీ చెప్తారు, చరిత్రను ఆధారంగా చేసుకుని చెప్తారు, బైబిల్లో ఎవరికి అర్థం కాని లోతైన మర్మాలు తీసి చెప్తారు. చాలా సంతోషం, అవి వినడానికి చాలా సంతోషంగా ఉంటాయి, చాలా ఆసక్తికరంగా అనిపిస్తూ ఉంటాయి. కానీ తెర వెనుక, వేదిక క్రింద వారి జీవితం, కొంతమందిని నేను ఎరుగుదును, అందరినీ అలా అని చెప్పలేను, కొంతమంది నేను ఎరిగిన వారి గురించి చెప్తున్నాను. భార్యతో సమాధానం ఉండదు, అత్తమామలతో సమాధానం ఉండదు, అక్క చెల్లెలతో, తోబుట్టులతో, అన్నదమ్ములతో, బావ బామరుదులతో, కుటుంబ సభ్యులతో, ఈవెన్ పిల్లలతో కూడా మంచి సాక్ష్యం ఉండదు. అలాంటి వారి కోసం చిన్న ఉదాహరణ గుర్తు చేస్తాను. ఒక పాస్టర్ గారు చర్చిలో పాస్టర్ గారు వర్తమానం వింటున్నప్పుడు, దైవజనుల వర్తమానం వింటున్నప్పుడు ప్రసంగం అయిపోయి ఆయన స్టేజ్ దిగుతూ ఉంటే ఆమె దిగొద్దు అని కాళ్ళ గడ్డం పడి గట్టిగా పట్టుకుందంట. ప్రాధేయపడుతూ ఉంది, అయ్యా నువ్వు ఇక్కడే ఉండు, స్టేజ్ మీదే ఉండు, నీకు కావాల్సిన భోజనాలు, నీకు కావాల్సిన వసతి అంతా నేను ఇక్కడే ఏర్పాటు చేస్తాను, మీరు ఇక్కడే ఉండండి, దయచేసి స్టేజ్ దిగొద్దు అని చెప్తా ఉంది. ఎందుకమ్మా అలా అంటే, అమ్మో స్టేజ్ దిగితే మేము నిన్ను తట్టుకోలేము, నీ మాటలు తట్టుకోలేము, నీ ప్రవర్తన తట్టుకోలేము, చూడలేము, వద్దు నువ్వు ఇక్కడే బాగున్నావు, మంచిగా మాట్లాడుతున్నావు అని చెప్తా ఉంది. వినడానికి కొంచెం హాస్యం కలిగించినప్పటికీ చాలామంది జీవితాల్లో అది వాస్తవంగా చూస్తూ ఉన్నాం మనం. చెప్పే బోధలు వేరు, బ్రతికే తీరు వేరుగా మనకు కనిపిస్తూ ఉంది. అలాంటి తీరును బట్టి, అలాంటి బోధన బట్టి దేవుడు ఎప్పుడూ సంతోషించాడు. దేవునిని సంతోష పెట్టలేని మన భక్తి దేనికండి? అది ప్రజలకి బాధే, మనకి బాధే, దేవునికి బాధే. అలాంటి బ్రతుకు విడిచిపెట్టి లోకస్తులతో లోక సంబంధమైన పోకడ కలిగి బ్రతకడం ఎంతో ఉత్తమం అని మనకు అర్థం కాకనే అర్థమవుతుంది కదా. దయచేసి దేవునిని బాధ పెట్టే ప్రవర్తన మనం కలిగి ఉండొద్దు. వేదికలు ఎక్కినప్పుడు విశ్వాసం గురించి, పవిత్రత గురించి, ప్రార్థన గురించి, ఆరాధన గురించి చాలా చాలా టాపిక్స్, చాలా చాలా ఎంత వివరంగా కొంతమంది ఒక్క చిన్న అంశాన్ని తీసుకుని గంటలు ప్రసంగం చేస్తారు. కొన్ని ఎపిసోడ్స్ ఇరవై ముప్పై ఎపిసోడ్స్ చెప్పేస్తూ ఉంటారు. కొంతమంది ఒక వ్యక్తిని లేకపోతే ఒక టాపిక్ తీసుకొని సంవత్సరం అంతా ప్రసంగం చేస్తారు. మంచిదే, చాలా విషయాలు దాగి ఉన్నాయి, అందులో మనం నేర్చుకోవచ్చు. కానీ దాన్ని వారి బ్రతుకుకే అప్లై చేసుకోకపోతే నో యూస్, ఉపయోగం లేదు. మనం అలా ఉండాలని దేవుడు కోరుకోవట్లేదు. మనం చెప్పిన చిన్న మాట అయినా, మనం బోధించిన చిన్న బోధైనా అది ప్రజలను ప్రభావితం చేయాలంటే ముందు మనలను ప్రభావితం చేయాలి. హల్లెలూయా. మన జీవితాలలో మంత్రాలు చదివినట్లుగా బోధలు చేయటం కాదు. బోధ చేయకపోయినా పర్వాలేదు, కానీ మనం మాదిరి కలిగి ప్రవర్తించినప్పుడు అనేకులను ప్రభావితం చేయగలం. దేవునికి మహిమ కలుగును గాక. మన మాట ద్వారా, మన చూపు ద్వారా, మన ఆలోచన ద్వారా, మన క్రియల ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మనం చూపించే ప్రేమ ద్వారా, సహకారం ద్వారా, సహాయం ద్వారా, ప్రవర్తన ద్వారా ప్రజలను ప్రభావితం చేయొచ్చు. మిషనరీలు పూర్వకాలంలో బోధ ఎక్కువ చేయలేదండి. ఎందుకంటే జనాలకి చదువు రాదు, ఈ బైబిల్ గ్రంథం ఎవరికీ తెలియదు. వారు ప్రేమించారు, వైద్య సహాయాన్ని అందించారు, విద్య సహాయాన్ని అందించారు, సమాజానికి ఉపయోగకరమైన బ్రిడ్జిలు వేశారు, రోడ్లు వేశారు, హాస్పిటల్స్ నిర్మించారు, స్లమ్ ఏరియాల్లో సేవ చేశారు, కుష్ఠరోగులకు పరిచర్య చేశారు. వారు దేవుని ప్రేమను క్రియల రూపంలో పంచి మాదిరి చూపించిన కారణం చేత ఈ దినాల్లో లక్షల మంది ప్రభువును వెంబడిస్తూ ఉన్నారు. దేవుడు చెప్పింది కూడా అది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్తూ ఉన్నాడు. మనం ఇతరులను ప్రేమించకుండా, మాదిరికరమైన జీవితం చూపించకుండా, మనల్ని మనం గొప్పగా చాలా బిరుదులు పెట్టుకుని పొగిడించుకుని పొగుడుకున్నంత మాత్రాన ఇతరులను ప్రభావితం చేయలేం. దేవుడు మనల్ని పిలిచింది ఇతరులను ప్రభావితం చేయడానికి, మనల్ని మనం తృప్తి చేసుకోవడానికి, మనల్ని మనం సాటిస్ఫై చేసుకోవడానికి, తృప్తిపరచుకోవడానికి కాదు. మనల్ని బట్టి ప్రజలకు దీవెన, ప్రభువుకి మహిమ. మనల్ని బట్టి ప్రజలకు దీవెన, ప్రభువుకి మహిమ కలగాలనేది దేవుని ఉద్దేశం. అందుకే అంటాడు కదా, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయడానికి మిమ్మల్ని పిలిచాను అని చెప్తున్నాడు. అవి ప్రచురం చేయడం ఎంత ప్రాముఖ్యమో వాటిని మనం కలిగి ఉండడం కూడా అదే ప్రాముఖ్యం. ప్రచురం చేయడం అంటే రాసుకుని ప్రసంగాల రూపంలో బోధించడం అని కాదండి, వాటిని మన జీవితాలకు అప్లై చేసుకుని వాటిని ప్రజలకు చూపించడం అనేది దాని ఉద్దేశం. గనుక దేవుని సన్నిధిలో దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మనం, విశ్వాసులు మనం చెప్పుకుంటూ సేవకులు మనం చెప్పుకుంటున్న మనం కేవలం ప్రజలకు ఇంపుగా ఉండే బోధలు వల్లించడమే, మంత్రాలు వల్లించడమే కాదు, మంత్రాలు చెప్పడమే కాదు, కానీ ఆ మాదిరి కలిగిన జీవితాన్ని మనం బ్రతికినప్పుడు అనేకులను ప్రభావితం చేయగలం.
చాలామంది ప్రాసలతో ప్రసంగాలు చేస్తూ ఉంటారు, వినేవారికి అస్సలు అర్థమే కాదు. కానీ వారు ఏ ప్రసంగం చేయకపోయినా వారి జీవితాన్ని చదువుతున్నప్పుడు, వారి జీవితాన్ని చూస్తున్నప్పుడు అలా మార్పు చెందిన వారు కూడా అనేకులను మనం చూస్తున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు తను ఏం చెప్పాడో అది చేశాడు, ఏం చేశాడో అది చెప్పాడు. మన జీవితాల్లో కూడా ఆయన వెంబడిస్తున్న మనం ఏం బోధిస్తున్నామో దాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మన మనుషులం, కానీ సాధ్యమే. యేసుక్రీస్తు కూడా మనిషిలాగా బ్రతికి సాకులు చెప్పేవారికి ధీటుగా ఉండడానికే చేసి చూపించారు. మనం కూడా అలాగే చేయడానికి సాధ్యమే అని దేవుణ్ణి బట్టి తెలియచేస్తూ ఉన్నాను. గనక బోధించే మనం ఆ బ్రతుకులో వాటిని ఆచరించేవారుగా ఉందాం. తద్వారా ప్రజలను ప్రభావితం చేద్దాం. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.